Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. Vivekananda and his call to the nation అనే ఒక చిన్న పుస్తకాన్ని మనం చదువుతూ దానిలో స్వామీజీ చెప్పిన సందేశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో మనం ఎడ్యుకేషన్ అండ్ సొసైటీ అనే అధ్యాయాన్ని చదువుతున్నాం. ఈ రోజున మనం చదివే quotation, give up the awful disease that is creeping into our national blood, that idea of ridiculing everything, that loss of seriousness, give that up, be strong and have this Shraddha and everything else is bound to follow. పోయినసారి మనం చదివినప్పుడు ఈ శ్రద్ధ అనే మాట గురించి మనం చెప్పుకున్నాం. శ్రద్ధ అంటే ఏంటంటే మన మీద మనకే విశ్వాసం, భగవంతుడి మీద విశ్వాసం, మనం చేసే పని మీద అది మనకి ఎంత మేలు చేస్తుంది అన్న దాని మీద మనకి విశ్వాసం. ఇది శ్రద్ధ అంటే. vivekananda ఏం చెప్తున్నారంటే, మన దేశంలో ఒక రోగం వచ్చిందిట, మన జాతీయ రక్తంలోకి ఒక రోగం పాకుతూ వస్తోంది. అది ఏమిటంటే ప్రతిదాన్ని కూడా వేళాకోళం చేయడం. ఏది చెప్పినా సరే, ఏ కొత్త ఆలోచన చెప్పినా, అది ఏదైనా కొత్త విషయం చెప్పినా, లేకపోతే పాత విషయం చెప్పినా, ఏది చెప్పినా సరే దాన్ని ఏం లేదండి అని వేళాకోళం చేయడం. నా దగ్గరకు వచ్చి చాలామంది చిన్నపిల్లలు, వాళ్ళు కనుక ఏదైనా చిన్న తప్పు చేసినా, ఇంకోటి చేసినా, లేకపోతే ఏదైనా వాళ్ళకి తెలియని విషయం చెప్పినా నాలుగు ఎగరేస్తారు అంటారు. నాలుగు ఎగరేయడానికి అర్థం ఏంటంటే పెద్ద గొప్పదేం లేదులే అని. అది తప్పు. ఇది మన దేశంలో అందరికీ వస్తుంది. vivekananda స్వామి మన దేశాన్ని అబ్జర్వ్ చేసి, ఆయన పరిశీలించి మన జాతికి వచ్చిన సమస్య ఏమిటో ఆయన చెప్పారు మనకి. మనం దేన్ని కూడా గౌరవంతో చూడటం లేదు, మనం దేని మీద కూడా మనం దేన్ని లక్ష్య పెట్టట్లేదు, ఏం మాట్లాడినా సరే ఏముందిలే అంటున్నాం. ఈ రకమైన సీరియస్నెస్ అనేది లేకపోవడం అనేది మన దేశానికి చాలా చెడుపు చేస్తుంది. ఆయన అందుకనే చెప్తున్నారు ఏంటంటే, that idea of ridiculing everything, that loss of seriousness. ప్రతిదాన్ని రెడిక్యూల్ అంటే ఏంటంటే అర్థం లేనిది అని చెప్పడం అనమాట. దానికి ఏం అర్థం లేదురా, it is ridiculous అంటే దానికి ఏం అర్థం లేదండి అని చెప్పడం అనమాట. రెడిక్యూలింగ్ అంటే ఏంటి? ఏం లేదురా అది అన్నాం, వేళాకోళం చేయడం, అపహాస్యం చేయడం, సీరియస్నెస్ లేకపోవడం. మనకి ఏదైనా ఒక పని చేయాలంటే దానికి కొంత సీరియస్నెస్ ఉండాలి, దాని గురించి మనం ఆలోచించాలి. అరే ఇది ఎలా చేస్తాను నేను, ఏమిటని చెప్పి ఆలోచించాలి. దాని గురించి మనకు ఎవరన్నా చెప్తూ ఉంటే, మన గురువులు ఎవరన్నా దాని గురించి వివరిస్తూ ఉంటే దాని గురించి వినాలనుకోవాలి. ఇది నేను నేర్చుకోవాలి, నాకు ఇది కావాలి, దీనివల్ల నాకు మంచి జరుగుతుంది, దీనివల్ల దేశానికి మంచి జరుగుతుంది, దీనివల్ల నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మేలు జరుగుతుంది అని మనం అనుకోవాలి. అటువంటి సీరియస్నెస్ లేకపోతే మన జీవితంలో ఏమీ సాధించలేం. ఎవరన్నా ఒక వ్యాపారం పెట్టబోతున్నాడు అనుకోండి, ముందే ఏం జరుగుతుందిలే ఈ వ్యాపారంతో, ఏం సంపాదిస్తానులే నేను అనుకుంటూ బయలుదేరాడు అనుకోండి, ఆ మనిషి ఎప్పటికీ వ్యాపారం చేయలేడు. అలా కాకుండా దీనిలో కష్టాలు వస్తే వస్తాయి, ఏమైనా రాని నేను దీన్ని సాధిస్తాను, నేను దీని మీద పనిచేస్తాను, దీనివల్ల నాకు మంచి జరుగుతుంది, దీనివల్ల మేలు జరుగుతుంది, నాకు నా కుటుంబానికి మేలు జరుగుతుంది, నా దేశానికి మేలు జరుగుతుంది అని ఎప్పుడైతే మనం అనుకుంటామో, ఎప్పుడైతే అటువంటి సీరియస్నెస్తో మనం ఆ పని చేయడం మొదలు పెడతామో అది తప్పకుండా విజయవంతం అవుతుంది. అందుకనే స్వామీజీ చెప్తున్నారు ఏంటంటే, be strong and have the Shraddha. ఈ రకమైన శ్రద్ధని కలిగి ఉండండి. ఎలాగా? బలవంతులై ఉండండి. మన శరీరంలో బలం ఉండాలి, గంట సేపు పని చేయాలంటే పని చేయగలగాలి. తడవోర్వక యొడలోర్వక కడువేగంబడచిబడిన కార్యంబగునే, తడవోర్చిన యొడలోర్చిన చెడిపోయిన కార్యమల్లా చేకూరు సుమతి. తొందర తొందరపడిపోయి 2 సార్లు 3 సార్లు ఒక పని చేయాల్సి వస్తే దానికి ఓర్చుకోలేక ఆ శరీరానికి నొప్పి కలుగుతుంది అనుకుంటూ ఉంటే కనుక ఏ పనైనా జరుగుతుందా? 4-5 సార్లు చేయాల్సి వచ్చినా సరే, మళ్ళీ మళ్ళీ చేయాల్సి వచ్చినా సరే ఓపికగా ఆ పని చేయాలి. శరీరానికి మనస్సుకి కలిగే నొప్పిని మనం తట్టుకోవాలి. ఎప్పుడైతే అట్లా పనిచేస్తామో మనం అది సాధించగలుగుతాం. దానికి స్ట్రెంగ్త్ కావాలి మనకి. అందుకనే బీ స్ట్రాంగ్ అని చెప్తున్నారు. బలంగా ఉండండి, బలంగా ఉండండి మాటి మాటికి చెప్పేవాళ్ళు ఆయన. తర్వాత శ్రద్ధను కలిగి ఉండండి, అప్పుడు అన్నీ విజయవంతం అవుతాయి. ప్రతిదీ మీరు కావాలనుకున్న ప్రతిదీ వస్తుంది. మీకు కావాలనుకున్న, మీకు డబ్బు కావాలంటే డబ్బు వస్తుంది, తెలివితేటలు కావాలంటే తెలివితేటలు వస్తాయి, మీకు పేరు ప్రఖ్యాతులు కావాలంటే అవి వస్తాయి. లేదు భగవంతుడిని తెలుసుకోవాలన్న మార్గంలో కనుక మీరు వెళ్తే అది కూడా వస్తుంది. మీకు ఏదైనా కలుగుతుంది. దేనివల్ల కలుగుతుంది? శ్రద్ధ వల్ల కలుగుతుంది అని చెప్పి స్వామీజీ చెప్తున్నారు. మళ్ళీ ఇంకో కొటేషన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.